భవిష్యత్ బాగుండాలి అంటే రాత్రి పగలు కష్టపడితే మనం అనుకున్నది సాధించగలం అని నిరూపించి చిన్నతనం నుంచే ఇంట్లో ఎన్నో బాధ్యతలను మోస్తూ టీ అమ్ముతూ న్యూస్ పేపర్ వేస్తూ తాను అనుకున్న విజయాన్ని సాధించి ఇప్పుడు వస్తున్న టీవీ షోస్ ద్వారా మనల్ని ఎంతగానో ఎంటర్టైన్ చేసిన riyaz జీవితంలో riyaz కన్నవారే వదులుకుందామని అనుకున్నారా? తన వాళ్ళే తనని ఏడిపించారా? రోడ్డు మీద టీ అమ్ముకుంటున్న riyaz ని డైరెక్టర్ పిలిచి మరీ అవకాశం ఇచ్చారా? అసలు riyaz జబర్దస్త్ షోకి ఎలా వచ్చాడు? మరుగుజ్జుగా ఉన్న riyaz ని పెళ్లి చేసుకున్న అమ్మాయి ఎవరు? మరుగుజ్జుగా ఉన్న riyaz తన కారును ఎలా డ్రైవ్ చేస్తాడు? వంటి నమ్మలేని నిజాలని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. riyaz కుటుంబ విషయానికి వస్తే తల్లి హౌస్ వైఫ్, తండ్రి కూరగాయల వ్యాపారం చేసేవారు. riyaz కి ఒక బ్రదర్ కూడా ఉన్నారు. అతని పేరు ఇస్మాయిల్. వీరిది నిరుపేద ముస్లిం కుటుంబం. ఒక రోజు పని చేస్తే ఆ రోజు కడుపు నిండా తినేవాళ్ళు. లేకపోతే ఇంట్లో పిల్లలు 3 పూటలు తినాలి అంటే ఇంట్లో ఒకరు ఒక పూటనే తినాలి. ఇలాంటి నిరుపేద కుటుంబంలో జూన్ 14, 2000లో దుత్తలూరు, నెల్లూరు డిస్టిక్, ఆంధ్రప్రదేశ్ లో జన్మించారు సయ్యద్ riyaz. riyaz పుట్టగానే మరుగుజ్జుగా పుట్టారు. ఇంట్లో ఎవరు ఇలా మరుగుజ్జుగా లేరు. కానీ riyaz మాత్రం ఇలా పుట్టారు. ఇంట్లో riyaz తో కలిపి ఇద్దరు మగపిల్లలు అవడంతో riyaz పుట్టిన తర్వాత డాక్టర్ ఇలా చెప్పారు, మీకు బాబు పుట్టాడు, కానీ ఆ బాబు మరుగుజ్జుగా పుట్టాడు. బాడీ పార్ట్స్ లో అన్ని కొంచెం చిన్నగానే ఉంటాయి. ముందు ముందు ఇతను కేవలం 3 లేదా 4 ఫీట్స్ వరకే ఎదగలుగుతాడు. బాడీలో కొన్ని పార్ట్స్ చిన్నగా ఉన్నాయని డాక్టర్స్ చెప్పేశారు. ఇలా మరుగుజ్జుగా పుట్టిన riyaz కి వారి పేదరికం ఒప్పుకోలేకపోయింది. దాంతో riyaz ని వేరే వాళ్ళకి ఇవ్వాలని అనుకున్నారు. కానీ దేవుడు ఇచ్చిన వరం వలనే తన రెండవ కొడుకు ఇలా పుట్టాడని ధైర్యం తెచ్చుకుని పెంచుకున్నారు ఆ తల్లిదండ్రులు. ఇక riyaz విషయానికి వస్తే ఎలాంటి బాధ్యతలు లేకుండా స్కూల్ కు వెళ్లడం, స్కూల్ నుంచి ఇంటికి వచ్చాక ఫ్రెండ్స్ సరదాగా గడపడం, ఇంకా దాంతో పాటు ప్రతిసారి సినిమాలు చూడడం, ఇలా తన జీవితం హ్యాపీగా గడిచిపోయేది. ఇలా riyaz ఎలాంటి తప్పులు చేసినా కూడా ఇంట్లో అమ్మా నాన్న ఏం అనేవారు కాదు. దాంతో ఫ్రెండ్స్ తో కలిసి నైట్ 11 వరకు బయట తిరిగి వచ్చేవాడు. ఇంట్లో కూడా పట్టించుకునేవారు కాదు. కానీ మొదటిగా riyaz ఇలా పొట్టిగా ఉండి పెరుగుతూ ఉంటే చాలా అవమానాలు ఎదుర్కొనేవాడు. ఇలా బయట ప్రజలు అలాగే వీళ్ళ ఫ్యామిలీ ఏదో ఒక విధంగా ప్రతిసారి riyaz ని అవమానించి ఏడిపించేవారు. ఇంట్లో నుంచి బయటకు వెళ్లకుండా, ఫ్యామిలీలో జరిగే ఫంక్షన్స్ కు రాకుండా తనలో తానే కుమిలిపోతూ వారి అమ్మతో చెప్పుకుంటూ ఏడ్చేవాడు. నన్ను ఎందుకు దేవుడిలా పుట్టించాడమ్మా, నేను బ్రతికి ఉండడం కూడా వేస్ట్ అని కుమిలిపోతూ ఉండేవాడు riyaz. ఇలా ఎన్నో కష్టాలు బాధలు పడుతున్న riyaz వారి ఫ్యామిలీలో అనుకోకుండా riyaz వాళ్ళ అన్నయ్య ఇస్మాయిల్ కొన్ని కారణాల వల్ల చనిపోయాడు. అప్పుడు riyaz ఇంటర్ చదువుతున్నాడు. ఇలా వారి అన్నయ్య మరణించినప్పటి నుంచి తన జీవితంలో ఎన్నో కష్టాలు స్టార్ట్ అయ్యాయి. వారు నాన్న చేస్తున్న పనిలో డబ్బులు రాకపోవడం వలన ఇంట్లో తినడానికి అన్నం లేక ఎన్నో కష్టాలు పడుతూ ఉండేవాడు. వీళ్ళ చుట్టాలకు ఫోన్ చేస్తే ఎవరు డబ్బులు ఇచ్చేవారు కాదు, ఫోన్ లిఫ్ట్ చేసేవారు కూడా కాదట. ఇలా ఎన్నో కష్టాలు బాధలు వచ్చిన riyaz తన చదువును మధ్యలోనే ఆపేసి ఉదయాన్నే లేవగానే సైకిల్ మీద పేపర్ వేయడానికి వెళ్లేవాడు. ఇక చాలా కష్టపడి ఇతని దగ్గరున్న కొంత డబ్బుతో మరికొంతమంది దగ్గర కొంచెం డబ్బు తీసుకుని చాయ్ బండిని పెట్టాడు. తన కాళ్ళ మీద తాను నిలబడి తన ఫ్యామిలీకి అండగా నిలిచాడు. అయితే సినిమా ఇండస్ట్రీకి ఎలా వచ్చాడు అంటే, మొదటగా నెల్లూరులో చాయ్ బండ్ పెట్టుకున్న riyaz కి తన చాయ్ బండ్ పక్కన ఒక సినిమా షూటింగ్ జరుగుతూ ఉంది. ఇలా మొదటి రోజు చూసిన తర్వాత రెండవ రోజు riyaz సినిమా షూటింగ్ చూద్దామని ఆ సినిమా షూటింగ్ దగ్గరికి వెళ్ళాడు. అక్కడ riyaz ను చూసిన డైరెక్టర్ riyaz ను పిలిచి నటన డైలాగ్స్ చెప్పడం వచ్చా నీకు అని అడిగారు. దాంతో riyaz సినిమాలో నటించాలని కోరిక లేకపోయినా కూడా డైరెక్టర్ అడిగినందుకు నటించడం వచ్చు, డైలాగులు చెప్పడం వచ్చు అని చెప్పాడు. ఇక డైరెక్టర్ వెంటనే ఒక 2 డైలాగ్స్ ఇచ్చి ఏది ఇది చెప్పు అని అడగ్గా కొంచెం టైం తీసుకుని తడబడకుండా సింగిల్ టేక్ లోనే ఆ డైలాగ్స్ చెప్పేశాడు. ఇది నచ్చిన డైరెక్టర్ రేపు ఇక్కడే షూటింగ్ ఉంది, నువ్వు రేపు వచ్చి నీకు ఒక అవకాశం ఉంది అని అలా మొదటిగా ఆ సినిమాలో ఒక చిన్న పాత్రలో నటించాడు. ఆ సినిమా పేరు కూడా తనకు తెలియదట, కానీ అవకాశం వచ్చిందని అందులో నటించాడు. ఇలా 2 నెలల తర్వాత అదే డైరెక్టర్ నుంచి ఫోన్ వచ్చింది. నేను ఒక సినిమా తీయబోతున్నాను, నీకు మంచి పాత్ర ఉంది, నువ్వు హైదరాబాద్ వచ్చి అని చెప్పారు. ఇక టీ షాప్ ను వేరే వాళ్ళకి ఇచ్చేసి హైదరాబాద్ కు వచ్చి సినిమాలో నటించేవాడు. ఇలా అప్పటి నుంచి మళ్ళీ కష్టాలు స్టార్ట్ అయ్యాయి. ఉండడానికి ఇల్లు లేక, జేబులో డబ్బులు లేక, సినిమాలో అవకాశాలు లేక మళ్ళీ నరకం అనిపించాడు. ఇక ఏం చేయాలో తెలియక షూటింగ్ చేస్తున్న వారికి చాయ్ ఇవ్వడం, అన్నం వడ్డించడం, వారు చెప్పిన ప్రతి ఒక్క పని చేసేవాడు. ఇక ఈ సమయంలోనే అన్నపూర్ణ స్టూడియోలో పటాస్ షో జరుగుతుంది. అదే షోలో సద్దాం riyaz కు పరిచయం అయ్యాడు. ఆ పరిచయంతో riyaz సద్దాం కి ఏవైనా అవకాశం ఉంటే నాకు చెప్పు, నేను ఏదైనా చేస్తాను అని అన్నాడు. కానీ ఎలాంటి అవకాశం లేక ఇంకా riyaz హైదరాబాద్ లో ఉండి ఏం చేయాలో తెలియక మళ్ళీ తన ఊరికి వచ్చేసాడు. ఇలా నెల్లూరుకి వచ్చాక riyaz నెల్లూరు ప్రాంక్ స్టార్ అని ఒక యూట్యూబ్ ఛానల్ ని మొదలు పెట్టాడు. తను ప్రాంక్ వీడియోస్ చేస్తూ మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. అప్పటికి తన ఛానల్లో 70,000 మంది సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు. ఇలా యూట్యూబ్ ఛానల్ చేసిన సమయంలోనే సద్దాం నుంచి ఒక ఫోన్ వచ్చింది. త్వరలోనే అదిరిందనే షో స్టార్ట్ చేస్తున్నారు, అందులో నీకు మంచి అవకాశం ఉంది, హైదరాబాద్ వచ్చి అని సద్దాం చెప్పడంతో హైదరాబాద్ కు వచ్చి అదిరింది షోలో తన టాలెంట్ తో ప్రతి స్కిట్ తో యూట్యూబ్ లో ట్రెండింగ్ లో నిలుస్తూ ఎంతో మందికి పరిచయం అయ్యాడు riyaz. సద్దాం కామెడీ కంటే riyaz కామెడీనే ఎక్కువగా నవ్వించేది. అందుకే సద్దాం కూడా riyaz ని హైలైట్ చేయడం చేసేవాడు. మెయిన్ క్యారెక్టర్ లో నటించడానికి అవకాశం riyaz కి ఇచ్చి తన కామెడీతో కేవలం 3 లేదా 4 స్కిట్స్ తోని ప్రతి ఒక్కరికి పరిచయమై యూట్యూబ్ ట్రెండింగ్ లో నిలిచాడు. ఆ తర్వాత జబర్దస్త్ షోలో కూడా riyaz నటించడం జరిగింది. ఇప్పుడు వస్తున్న కామెడీ స్టార్ లో కూడా సద్దాం టీంలో నటిస్తున్నాడు. అంతేకాకుండా ప్రస్తుతం వస్తున్న ప్రతి టీవీ షోలో కూడా తనదైన కామెడీతో నవ్విస్తూ ఉన్నాడు. ఇక riyaz చెప్తూ, మనం మనుషులం, ఏదైనా సాధించగలం. నిరుపేద కుటుంబంలో పుట్టి ఎన్నో కష్టాలు పడినా కూడా అనుకున్నది సాధించాను. గతాన్ని తలుచుకుంటూ కూర్చోవడం కంటే భవిష్యత్ కోసం ప్రయత్నించండి, విజయాన్ని సాధిస్తారు అంటూ riyaz ఎంతో గొప్పగా చెప్పుకొచ్చాడు. ఇక riyaz ఆ సమయంలో వైఎస్ జగన్ లాగా ఒక స్కిట్ చేసి ఇమిటేట్ చేశాడు. ఇది కేవలం ఫన్నీ కోసం చేసినా కూడా జగన్ అభిమానులు riyaz కు వార్నింగ్ ఇచ్చారు. దాంతో వారికి నన్ను క్షమించండి, ఇది కేవలం నవ్వించడానికే చేశాను, ఎవరిని ఉద్దేశించి కాదు అని సారీ చెప్పాడు. ఇక riyaz ను వారి ఫ్యామిలీ ఇంకా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఈయన ఏమి చేయలేడు, మరుగుజ్జుగా పుట్టాడు, భూమికి భారం, ఈయన ఇంతే అని అన్న ప్రతి ఒక్కరి నోరు మూయించి ఇప్పుడు ఎంతో గొప్ప స్థాయికి వచ్చాడు. అంతేకాదు, నసీనా అనే అమ్మాయిని కూడా ఘనంగా పెళ్లి చేసుకోగా పెళ్లి సమయంలో వీరి ఫోటోలు బాగా వైరల్ అయ్యాయి. ఇక riyaz కి టీవీ షోలో నటిస్తున్నందుకు గాను ఎంత రెమ్యునరేషన్ తీసుకుంటున్నాడు అంటే, మొదటిగా అదిరింది షోలో చేస్తున్నప్పుడు రెమ్యునరేషన్ గా ఒక ఎపిసోడ్ కి 7 నుంచి 8 వేలు తీసుకునేవాడు. కామెడీ స్టార్స్ లో 10,000 కంటే ఎక్కువగానే వన్ ఎపిసోడ్ రెమ్యునరేషన్ గా తీసుకునేవాడు. ఇక riyaz కి ఒక యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. ఈ ఛానల్ నుంచి కూడా నెలకు 1,00,000 నుంచి 2 లక్షల దాకా వస్తూ ఉంటాయి. riyaz దగ్గర ఒక షిఫ్ట్ కారు కూడా ఉంది. ఈ కారు ఖరీదు 5,68,000 ఉంటుంది. ఈ కారును ఎలా డ్రైవ్ చేస్తాడు అని చాలా మందికి డౌట్ ఉంటుంది. క్లచ్, బ్రేక్ మరియు యాక్సిలేటర్ ను పైకి పెట్టించుకొని ఆ కారును డ్రైవ్ చేస్తూ ఉన్నాడు. ఇక riyaz తన కుటుంబానికి నెల్లూరులో కొత్త ఇంటిని తన ఫ్యామిలీ కోసం కట్టించారు. ఇక హైదరాబాద్ లో riyaz తన సద్దాం అండ్ టీమ్ తో పాటు మణికొండలో ఉంటాడు. ఒక అపార్ట్మెంట్ ఫ్లాట్ లో ఉంటున్నాడు. అలా మరగుచ్చుగా పుట్టినా కూడా తన కష్టంతో, తన శ్రమతో తెలుగు ప్రజలకు చేరువయ్యారు riyaz. ఏది ఏమైనా దేవుడు ఇచ్చిన జీవితాన్ని తనదైన కష్టంతో ఎంతో మందికి ఆదర్శంగా నిలిచిన riyaz జీవితంలో మరెన్నో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి riyaz కామెడీ మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.